జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం పెంబట్ల గ్రామంలో ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు పదమూడు లక్షల ఎనభై వేలతో, కోనాపూర్ గ్రామంలో ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు పదమూడు లక్షల ఎనభై వేలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి కోనాపూర్ గ్రామంలో ఇరవై లక్షలతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించి మండలానికి చెందిన పది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన పది లక్షల రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేసి ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన పౌర సేవల బోర్డును పరిశీలించారు. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం స్థాపనకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారు. మహిళల ఆర్థిక అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. పల్లె దవాఖానతో ప్రజలు మెరుగైన వైద్య సేవలు అంది అందుతున్నాయి. రాష్ట్రంలో మహిళలకి వడ్డీ లేని రుణాలు మంజూరు, మహిళల ఆర్థిక బలోపేతానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. మహిళలు వ్యాపారాల్లో రాణించి కోటీశ్వర్లు కావాలన్నదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
నీకు ఫస్ట్ ఫోటో రావాలనే
సార్.
సరే, ఇది అంతే ఇది
ప్రమోషన్ కదా, ప్రమోషనే కదా.
ఉట్టిగా నన్ను.
వరకు ఏమైంది?
రోజు
అందరు బాగున్నారా?
నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణ భవనానికి ప్రారంభోత్సవానికి మరియు
మధు ఆ, బొట్టు పెట్టు.
రజితను తీస్తాం
గౌరవ శాసనసభ్యులు శ్రీ సంజయ్ కుమార్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
Thank you అమ్మా. దీపం గారికి బొట్టు పెట్టు. ఇదిగో ఇక్కడ సార్ కొత్తగా వచ్చాను, మంచిగా శుభం చేయాలని ఆశీర్వాదం.
సార్. రైట్, ఇక్కడ చూడండి అమ్మ ఒకసారి.
సరే బాస్ అని
ఓకే సార్.
ఇది అవసరం తల్లి.
ఎందుకు కట్టుకోపోతాను? ఒడ్డుకు ఏరుకోండి.
అర్పపల్లి కాసవేణి గంగా
అమ్మా సార్ చేతి కొత్తగా వచ్చింది సార్.
అర్పపల్లి
రామ్.
అమ్మ కొద్దిగా పక్కకు జరుగు
పసుపునోటి లక్ష్మి
చూడు, ఇక్కడ చూడు. ఆ, ఇటు పట్టుకో.
చంది జమున కోనాపూర్ నెక్స్ట్ లక్ష్మీపల్లి కంచర్ల అంజలి కూడా
దా. ఇదిగో.
కోనాపూర్ గ్రామ ప్రజాప్రతినిధులు కూడా మాజీ సర్పంచులు ఎంపీటీసీలు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
కాదే శ్రీరామ్ దా, శ్రీరామ్ జనార్దన్ రా, రా, కొల్లాపురం రా.
కోనాపూర్ చంది జమున.
సార్. అర్పపిల్ల అను.
నెక్స్ట్ లక్ష్మీదేవిపల్లి కంచర్ల అంజలి, కంచర్ల అంజలి లక్ష్మీదేవి.
నేను ఫోన్
పెంబట్ల గ్రామ తాజా మాజీ పెంబట్ల నుండి వీరబత్తిని విజయ కళ్యాణలక్ష్మి చెక్కు అందుకోవాల్సిందిగా. నెక్స్ట్ సారంగాపూర్ నుండి గన్ల జమున.
చేస్తాను. రాజేంద్ర వారిని సర్పంచ్ చేద్దాం వదమ్మా, పని చేద్దామా?
పంపిణీ జరుగుతుంది. మనం చీరలు పంపిణీ చేస్తున్నాం సార్.
మీరు ఎవరన్నా తెచ్చిన పెట్టు.
అమ్మ కొద్దిగా అడ్డం జరగండి.
నువ్వు పెట్టు.
తనకి నువ్వు పెట్టు, సునందకు నువ్వు పెట్టు, పిలిచిన వాళ్ళందరికీ నువ్వు పెట్టు.
ఇటు కొంచెం జరుగు. ఇట్లా వెడల్పు వెడల్పు వెడల్పు. అది ఉండు సార్.
మన గౌరవ ముఖ్యమంత్రి గారి
దా, కొంచెం.
తనుగుల వనిత,
ఓకే
నమస్తే మా కంగ్రాచులేషన్ బిడ్డ.
సార్, ఇక్కడ.
పిన్నం లక్ష్మి,
Okay sir.
Pochampet గ్రామానికి సంబంధించి Maturi Padma, Anjali,
Only media తీసుకో.
Okay sir. Okay sir.
Latha, Katta Mounika,
కొంచెం బిడ్డ అమ్మా, శుభాకాంక్షలు అమ్మా.
Okay sir.
Anusha.
నమస్తే.
బొట్టు పెట్టమ్మా అందరికి.
Right sir.
Choppari Sujatha,
Okay sir.
Tigam Lakshmi,
Okay sir.
Turpati Rajeshwari, Tirumala Gangu,
ఇటు చూడండి.
Gangadhari Rajeshwari, ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళకు చీర ఇవ్వబడుతుంది. అలాగే మీకు సంబంధించిన ఒక ఫోటో కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనికి అందరు సహకరించి, గ్రామ పెద్దలు కూడా అందరు సహకరించి ప్రతి ఒక్కరూ చీరలు తీసుకొని గౌరవప్రదంగా మన మహిళలు, మన సంఘాల సభ్యులు కాకుండా అందరు మహిళలకు ఈ రేవంత్ గారు ఇస్తున్న ఈ చీరలను తీసుకొని మన సంఘాలను కూడా మనం మంచిగా నడుపుకోవడానికి ఇది ఒక సదవకాశం అని వినియోగించుకోండి.
Okay sir. అన్ని సేమ్. వాళ్ళ ముందు మీరైనా. ఓ సార్ ఇక్కడ.
అధికారులకు, పోలీస్ అందరికి కూడా పేరు పేరున పాత్రికేయ మిత్రులకు, ఈ గ్రామానికి సంబంధించిన వివిధ కుల సంఘాల పెద్దలకు కావచ్చు, మండలకు సంబంధించిన నాయకులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మా అక్కా చెల్లెలకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎస్సీ కాలనీలో సీసీ రోడ్కు భూమి పూజ కార్యక్రమం చేసినాం. రెండు కలిపి దాదాపు ముప్పై ఐదు లక్షలతోటి సీసీ రోడ్లు వేస్తున్నాం. మరి దానితో పాటుగా ఈరోజు ఇక్కడ కోనాపూర్లో గ్రామ పంచాయతీ నిర్మాణం కొంచెం లేట్ అయింది. పెంబట్లలో బ్రహ్మాండంగా మనం కట్టుకొని ఇనాగ్రేషన్ కూడా చేసుకున్నాం. అప్పుడు మంత్రి గారు చేతుల మీదుగా విప్ ఉండే లక్ష్మణ్ కుమార్ గారు ఇప్పుడు మంత్రి గారు, ఈరోజు డిపిఓ గారు నేను అందరం కలిసి ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం ఏర్పాటు చేసాం. మరి గ్రామ పంచాయతీ అంటే జిల్లా కలెక్టరేట్ ఎట్లనో ఒక గ్రామానికి గ్రామ పంచాయతీ అట్లా. ఇక మన సెక్రటరీ కలెక్టర్ లెక్క చాలా బాధ్యత ఉంటుంది. అన్ని నీళ్లు రాకున్నా, కరెంట్ రాకున్నా, ఇంటి పర్మిషన్ అన్నా, ఇంకన్నా అక్కడ పెద్ద లిస్టు పెట్టి దాని ప్రకారం చూడాల్సి ఉంటుంది. చాలా బాధ్యతాయుతమైన పోస్టు. మన యువకుడు నరేష్ ఇక్కడ మంచి సేవలు అందించాలని కూడా మీ అందరి పక్షాన కూడా తనను కోరుతూ, మరి ఇందిరమ్మ రాజ్యం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇక మీ అందరికీ తెలుసు, అంతకుముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కోనాపూర్ చాలాసార్లు వచ్చినాం. అప్పుడున్న ప్రభుత్వంలో కూడా కలిసి పనిచేసి, అనుకోకుండా ప్రభుత్వం మారింది. మారిన సందర్భంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇంకా కొందరు మంత్రులు, నేను కొన్ని పనుల మీద పోయి కలిసినప్పుడు చాలాసార్లు కలిసి పనిచేద్దాం సంజయ్ అని అంటే మరి వాళ్ళతో కలిసి పనిచేసి వాళ్ళ నిధులు తీసుకురావడం జరుగుతా ఉంది. అది కొద్దిగా ఇంగ్లీష్లో చెప్పుకుంటారు కొన్ని పదాలు, ఎందుకంటే బాగా చదువుకుని ఇంగ్లీష్లో మొన్న నచ్చింది.
మనం పరిశుభ్రత పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఇంటి ఎట్లా సాఫ్ పెట్టుకుంటామో రోడ్డు మీద కూడా గట్లే పెట్టుకోవాలి. అన్ని తీసుకొచ్చి మనం మనం ముందుగా బీడీ ఏరియా, తంబాకు, ప్లాస్టిక్ కవర్లలో అన్ని ముఖ్యాలు లేస్తే ఆ ప్లాస్టిక్ కాలది, కరగదు, మురగదు. అదే మీరు సఫాయి ప్లాస్టిక్ వేరు, అదే ఏరియాలో. అసలు ప్లాస్టిక్ వాడడం మనం ఎంత తక్కువ చేస్తే అంత మంచిది. కానీ తప్పుతలేదు. మంచిది ప్లాస్టికే. టీ కప్పులు హోటల్కైనా మనం అనుకుంటే పేపర్ అనుకుంటా, లోపల దిక్కు ప్లాస్టికే ఉంటుంది. కరిగి కడుపులోకి పోయి క్యాన్సర్ కూడా చేస్తుంది. కరిగి కడుపులోకి పోయి క్యాన్సర్ కూడా చేస్తుంది ఈ డిస్పోజబుల్. మన గాజు గ్లాసులు, స్టీల్ గ్లాసులు నయం. మరి ఇట్లా మనం భోజనాలకు పెట్టుకుంటాం, పేపర్ ప్లేట్లు అనుకుంటాం. మీరు గరం గరం పోసుకుని తిన్నాక ఇట్లా సన్న ప్లాస్టిక్ వెళ్తుంది, అది ఇంత గరి కడుపులోకి వస్తుంది, క్యాన్సర్ చేస్తుంది. గొంతు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, మీదకి వెళ్ళి కింది దాకా. ఇవన్నీ మనం ఒక బాధ్యతగా తీసుకోవాలి. వారు చెప్పిన మాట నేను కొద్దిగా విపులంగా చెప్తున్నా. ఆ ప్లాస్టిక్ మనకు కవర్లు ఆడేస్తాం. ఇవాళ రేపు పోయిన ప్రభుత్వం ట్రాక్టర్ కొనిచ్చిన ఫంక్షన్ అనగానే సర్పంచ్ సాబో సెక్రటరీ ట్రాక్టర్ పంపుతాడు, ఆ అని తీసి గ్లాసులు గీసులు అన్నీ లేస్తున్నాం. అది తీసుకుపోయి ఏడేస్తారు, ఆడేస్తారు. అది కాలుతుందా, కరుగుతుందా, మురుగుతుందా? భూమికి బరువు, గాలిపాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది మన ఇంట్లోకెళ్ళి మొదలు కావాలి, మీరు ఆడబిడ్డలు కాబట్టి. మరి అదే విధంగా మహిళా సంఘాలను బలోపేతం చేయాలని చెప్పి రుణాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అంతకుముందు ఎప్పుడు లేని విధంగా మరి వడ్డీ లేని రుణాలు పెద్ద మొత్తంలో ఇవ్వడం జరుగుతా ఉంది. సద్వినియోగం చేసుకోవాలి. కొంచెం కోనాపూర్ మహిళా సంఘం ఇబ్బంది ఉండే మీ అందరికీ తెలుసు. అంతకుముందు బియ్యం కొనే సొసైటీ వడ్లు కొనేది ఉంటే మనం చేయలేకపోయినాం, ప్యాక్స్ ద్వారా చేస్తా ఉన్నాం. మళ్ళీ మా ఏపీఎం గారిని కొడతా ఉన్నా, అందరినీ కూడా సభ్యులను చేర్పించి మండలంలో అందరినీ సభ్యులను చేయించి మరి ప్రతి మహిళకు కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, ఏదో ఒక చిన్నదన్న వ్యాపారం చేసుకునే విధంగా, ఒక కుటీర పరిశ్రమ పెట్టుకునే విధంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏమన్నా ఆ లెక్కలలో తేడా వచ్చినా కానీ తప్పకుండా చూసుకోవాలి. ఎందుకంటే కొనాపూర్లో ఎందుకో దురదృష్టం, ఇటు మహిళా సంఘం అట్లే అయింది, ఆ పిఎస్సిఎస్ లో కూడా ఆ రైతుల లెక్కలు కట్టలేదు తప్పి మా మల్లారెడ్డి నెత్తి మీద పెద్ద బరువు పడ్డది.